తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని ఆర్కే రెసిడెన్సీ నందు వైఎస్సార్ కాంగ్రెస్‌పార్టీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. మున్సిపల్ చైర్‌పర్సన్ కటకం దీపిక, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కట్టా సుధాకర్ రెడ్డి చేతుల మీదుగా ఈ నూతన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్‌పార్టీ విజయమే లక్ష్యంగా నాయకులు, కార్యకర్తలంతా కలిసికట్టుగా పనిచేయాలన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవడంతో పాటు సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్యను ఎంపీగా, మద్దిల గురుమూర్తులను అఖండ మెజారిటీతో గెలిపించుకోవడమే లక్ష్యంగా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు వెడిచెర్ల ప్రద్యుమ్నారెడ్డి, నాయకులు కటకం జయరామయ్య, కలికి మాధవరెడ్డి, కామిరెడ్డి రాజారెడ్డి, బైనా మల్లికార్జునరెడ్డి, పేట చంద్రారెడ్డి, ఒట్టూరు కిషోర్ యాదవ్, చదలవాడ కుమార్, లక్ష్మీనారాయణ రెడ్డి, పలువురు కౌన్సిలర్లు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కూడా తిరుగుతూ ఉన్నాము ఎన్నికల ప్రచారంలో. అందులో భాగంగా ఈ పార్టీ కార్యాలయం అనేది మనకు మెయిన్ గా ఉంటుంది. ఏదన్నా సమస్య వచ్చినా ఇక్కడికి వచ్చి మాట్లాడుకునే దానికి కానీ, ఏదైనా పరిష్కారాలు చేసుకోవడానికి కానీ, మనం అందరం ఇక్కడ కలిసికట్టుగా మాట్లాడుకోవడానికి కూడా ఉంటుంది. దానికి బెస్ట్ ప్లేస్ గా దీన్ని సుధాకర్ రెడ్డి గారు మన అందరికీ అవైలబుల్ గా తేవడం కూడా చాలా మంచి విషయము. అలాగే బూత్లు అన్నింటిలో కూడా అందరూ తిరుగుతున్నారు, కష్టపడుతున్నారు. మనకు ఉండేది కూడా తక్కువ టైం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఎంతైతే తిరుగుతున్నారో దానికి ఇంకొంచెం ఎక్స్ట్రా టైం వేసుకొని, తక్కువ టైం ఉంది కాబట్టి మీ వార్డులో మీకు మీ బలం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కొన్ని రోజులు కష్టపడి ఎమ్మెల్యే గారు మూడోసారి ముచ్చటగా మనం ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఎన్ని
మనలో ఏదన్నా విభేదాలున్నా, ఎక్కువ తక్కువలున్నా అవన్నీ ఎలక్షన్ అయిన తర్వాత మామూలు అప్పుడు చూసుకుందాం. ఎలక్షన్ అప్పుడు వద్దు. ఎలక్షన్ అప్పుడు ప్రతి ఓటు మనకి చాలా ఇంపార్టెంట్. ఒక్క ఓటు అటుపడేది ఇట్టబడితే, ఇట్టబడేది అట్టబడితే రెండు ఓట్లు తేడా అవుతుంది కౌంటింగ్లో. Vote important. నాయకులకి కార్యకర్తలకి అందరికీ నేను మనవి చేస్తున్నది ఒకటే, ప్రతి ఓటు చాలా విలువైంది. ఒకటే, బీజేపీకి అబ్సల్యూట్ మెజార్టీ రాకూడదు. వై వైఎస్ఆర్ కాంగ్రెస్ వైకాపా మీద ఆధారపడి ఉండాలి, వీళ్ళ సపోర్ట్ కోసం ఆధార. అప్పుడే మన రాష్ట్రానికి కావాల్సిన ప్రత్యేక హోదా కానీ ఇవన్నీ మనకి ఆటోమేటిక్గా వస్తాయి.
ఒంటరి వాడైనటువంటి మన నాయకుడు ఒక్కడేనని భావిస్తున్నారు. ఆయన ఎప్పుడో ఒంటరి వాడు కాదు. ఈ ఆంధ్ర రాష్ట్ర పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయినటువంటి మహానాయకుడు. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఒక నాయకుడు కాదు, ఒక మేనేజర్. ఒక మేనేజ్ చేసేటువంటి నాలుగు పార్టీలు ఐదు పార్టీలు కలిపి వాళ్ళకి జిమ్ముక్కులు చేసి ఉండేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు.
పవన్ కళ్యాణ్ ఆయన ఏదో సినిమాలో నటించుకుంటుంటాడు, సినిమాల్లో లాగా రాజకీయాలు అనుకుంటాడు. ఏమీ తెలియని, నా దృష్టిలో ఏమీ తెలియనటువంటి రాజకీయ అవగాహన లేని ఒక అమాయకుడు. అంతలాంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారినే ఎన్నుపోటు పుట్టిన వ్యక్తికి పవన్ కళ్యాణ్ లెక్క.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.